హాయ్ ఎవరివన్, అందరికీ నమస్కారం అండి. Welcome to master class Telugu. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు అత్యంత భారీ వర్షాలు కొన్ని జిల్లాల్లో కురవబోతున్నాయి. ఆల్రెడీ వాతావరణ శాఖ అధికారులు రెడ్ అలర్ట్ కూడా ప్రకటించారు. మరికొన్ని జిల్లాల్లో మోస్తా నుంచి భారీ వర్షాలు అయితే నమోదవుతాయని తెలిపారు. ఇక మనకు చూసుకుంటే మోంతా తుఫాను అనేది ఆంధ్రప్రదేశ్లో తీరం దాటింది. ఈ నేపథ్యంలో ఈ మోంతా తుఫాన్ అనేది మన తెలంగాణ రాష్ట్రం వైపుగా మరి వెళ్ళబోతుంది. కాబట్టి రానున్న 2 రోజుల పాటు తెలంగాణలో పలు జిల్లాల్లో వర్షాలు అయితే కురవబోతున్నాయి. మరి ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి, మరి ఎవరు అప్రమత్తంగా ఉండాలి, మరి ఏ ఏ స్కూల్స్ కి సెలవులు అనేవి ప్రకటించబోతున్నారు అనే విషయాలకు సంబంధించి కూడా ఈ వీడియోలో మీకు వివరాలు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని పూర్తిగా చూడండి, లైక్ చేసి మీ మిత్రులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాలు చూద్దాం. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ములుగు, భద్రాద్రి, ఖమ్మం జిల్లాల్లో భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు పడతాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. ఈ జిల్లాలకు రెడ్ అలర్ట్ కూడా జారీ చేశారు. ఇక మరొక వైపు పెద్దపల్లి, భూపాలపల్లి, నల్గొండ, సూర్యాపేట, మహబూబాబాద్, వరంగల్, హనుమకొండ, మంచిర్యాల జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు ఎక్కువ చోట్ల కురిసే అవకాశాలు ఉన్నట్లుగా తెలిపారు. అలాగే జగిత్యాల, కరీంనగర్, సిద్దిపేట, యాదాద్రి, జనగామ, నాగర్ కర్నూలు, ఆసిఫాబాద్, హైదరాబాద్ జిల్లాల్లో 1-2 చోట్ల భారీ వర్షాలు, ఎక్కువ చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నట్టుగా వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. అయితే ఇప్పుడు ఈ యొక్క భారీ వర్షాల నేపథ్యంలో మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 3 జిల్లాల్లో స్కూళ్ళకి సెలవులు అయితే ప్రకటించారు. ఖమ్మం, నల్గొండ, మహబూబాబాద్ జిల్లాల్లోని స్కూళ్ళకి అధికారులు సెలవులు ప్రకటించారు. పిల్లల్ని బయటికి పంపించవద్దని చెప్పి తల్లిదండ్రులు కూడా సూచించడం జరిగింది. సో మనందరికీ తెలిసిందే, ములుగు, భద్రాద్రి, ఖమ్మం జిల్లాల్లో ఈ రోజు అత్యంత భారీ వర్షాలు అయితే పడబోతున్నాయి. ఈ జిల్లాలకు రెడ్ అలర్ట్ కూడా జారీ చేయడం జరిగింది. కాబట్టి లోతట్టు ప్రాంతాల ప్రజలైతే మరి జాగ్రత్తలు వహించాలని చెప్పి మనకి వాతావరణ శాఖ అధికారులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. సో రానున్న 2 రోజుల పాటు కూడా తెలంగాణలో వర్షాలు పడనున్నట్లుగా మనకి ఇప్పటికే వాతావరణ శాఖ నుంచి నివేదిక కూడా రావడం జరిగింది. అందరూ కూడా ఈ విషయాన్ని గమనించాలి.